నమస్తే అండి, మన Nature Meditation Channel చూసేవారికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు ఆ ధ్యాన భీమఖండంలో 5వ వారంలో ఉన్నాము. 5వ వారం మనం కోలంక గ్రామం దగ్గర ఉన్నామండి. ఇక్కడ ఈ కోలంక గ్రామంలో ఉమా సమేత సోమేశ్వర స్వామి వారి దేవాలయం వద్ద అయితే ఉన్నాము. ఇది భరణి నక్షత్రం వారికి సంబంధించింది. ఆల్రెడీ ఒక నక్షత్రం మనం పూర్తి చేసాం. అశ్విని నక్షత్రం 4 పాదాలు 4 గుళ్ళు చూపించాం. ఇప్పుడు భరణి నక్షత్రం మొదటి పాదంలో అయితే ఉన్నాము. ఈ ఉమా సమేత సోమేశ్వర స్వామి వారి దేవస్థానం వద్ద అయితే మనం ఉన్నాము. మరి ఈ దేవస్థానాన్ని మనం చూపించే ప్రయత్నం చేస్తున్నాం. నాతో పాటు మీరు రండి, గుడి అంతా చూద్దాం. ఇక్కడ ఇంకో విశేషత ఏంటంటే శివాలయంతో పాటు విష్ణాలయం కూడా ఉంటుంది. కాబట్టి ఈ రెండు గుళ్ళుని కలిపి మేము చూపించే ప్రయత్నం చేస్తున్నాం. Stay tune to NMC channel. ఈ రెండే మనకు మెయిన్. మరి ఈరోజు ఏంటంటే వానదేవుడు కూడా కరుణించి మాకు ఇక్కడ వర్షాన్ని కురిపించారు. అందుకే గుడి కొంచెం ఇబ్బందిగా ఉన్నా మేము అయితే చూపించే ప్రయత్నం చేస్తున్నాం. మరి చూసుకోండి, ఒకటి శివాలయం, ఒకటి విష్ణాలయం, రెండు గజ స్తంభాలు కూడా రెండు గుళ్ళతో చూపిస్తున్నారు. ముందైతే ప్రదక్షిణం చేస్తున్నాం, నాతో పాటు మీరు కూడా రండి. సోమేశ్వర స్వామి వారి దేవస్థానం ఇది ఒక స్థల పురాణం అండి. జాగ్రత్తగా ఒకసారి ఫోకస్ చేయండి. మాణిక్యాంబ సమేత శ్రీ భీమేశ్వర స్వామి వారి ద్రాక్షారామ ఆలయానికి అష్టదిక్కుల్లో వ్యాప్తమైన భీమఖండం అత్యంత ఏంటండి ఉత్కృష్టమైనది అని చెప్పి, అంటే మనకి ఇప్పుడు నాకు చూపించు అంటే మరి దాన్ని బట్టి అర్థం చేసుకోండి. ద్రాక్షారామం చుట్టూ 108 శివాలయ నక్షత్ర పాదాలు ఉంటాయండి. మరి 108 నక్షత్రపాద శివాలయాల దగ్గరికి మేము వెళ్ళి 108 ధ్యాన మందిరాలు రావాలని సంకల్పంతో ధ్యాన భీమఖండం అని ప్రారంభించడం అయితే జరిగింది. ఇది దీన్ని బట్టి స్థల పురాణాన్ని బట్టి కూడా మీకు అర్థమవుతుంది కదా. భరణి నక్షత్రం మొదటి పాదం ఈ కోలంక గ్రామంలో ఉన్నాం ఈరోజు. మరి ఈ శివాలయాన్ని కూడా మేము చూపించే ప్రయత్నం చేస్తున్నాం.
మరి ఇప్పుడు మనం చూస్తున్నట్లయితే అష్టసోమేశ్వరుల స్వాముల యొక్క చిత్రపటాలు ఇక్కడైతే ఉన్నాయి. మరి ఇక్కడ దేవతలు కూడా కొలువై ఉన్నారు. శివుడు, వినాయకుడు, మొత్తం ఇంకా అష్టదిక్పాలకులు అందరూ కూడా ఇక్కడే ఉన్నారు. చూస్తున్నట్లయితే ఇదంతా కూడా అష్టదిక్పాలకుల యొక్క నిలయం అని మనకు తెలుస్తుంది. ఫోన్ మరి ఇక్కడ ఒక చిన్న కుటీరం అయితే ఉందండి. ఇందులో మరి కూడా ఒక శివుడు అయితే ఉన్నాడు. చూపించే ప్రయత్నం చేస్తున్నాము, జాగ్రత్తగా గమనించండి. ఇప్పుడు నన్ను ఫోకస్ చేయి, నన్ను ఫోకస్ చేయి. మరి ఇది మన శివాలయం అండి. ఇప్పుడు దీనికి అనుసంధానం అయ్యి దీనికి పక్కనే ఆనుకుని విష్ణాలయం ఉంది. మరి ఆ విష్ణాలయాన్ని కూడా చూపించే ప్రయత్నం చేస్తుంది మన NMC channel. చూడండి, ఇక్కడ కూడా ఎంతోమంది అష్టదిక్పాలక దేవతలు అందరూ కూడా ఇక్కడే కొలువై ఉన్నారు గుడి మీద. విష్ణుమూర్తి యొక్క దశావతారాలన్నీ కూడా మనం చూడొచ్చు. ప్రకృతి మాత కూడా ఎంతో అద్భుతంగా ఈ రెండు శివాలయాలకి అనుసంధానం అయ్యి ఉందండి.
వెంకటేశ్వర స్వామి వారి ఆలయం, అలాగే మన ఉమా సమేత శివాలయం కూడా, అదే సోమేశ్వర స్వామి వారి ఆలయాన్ని కూడా దర్శించడం జరిగింది. అలాగే ఈరోజు ఈ భీమఖండంలో పాల్గొన్న వాళ్ళలో నుంచి కొంతమంది మాస్టర్స్తో మళ్ళీ మనం కలుద్దాం. అంతవరకు stay tune to NMC channel. Thank you, thank you, thank you. నమస్తే అండి. మరి ధ్యాన భీమఖండంలో భాగంగా ఈరోజు మనం కోలంక గ్రామంలో అయితే ఉన్నాము. మరి కోలంక గ్రామానికి సంబంధించిన ఉమా సోమేశ్వర స్వామి వారి దేవస్థానం యొక్క స్థల పురాణం గురించి, అలాగే ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే శివాలయంతో పాటు విష్ణాలయం కూడా కలిసి ఉంటుంది. మరి ఈ రెండింటికి ఉన్న ప్రత్యేకత ఏంటో మరి మన గురువు గారైన వెంకట శర్మ గారు, వీర వెంకట సుబ్రహ్మణ్య శర్మ గారు మనతో పంచుకోవడానికి అయితే మన ఛానల్ వద్దకు వచ్చారు.
వీర వెంకట సుబ్రహ్మణ్య
మరి ఆయన మాటల్లో తెలుసుకుందాం. నమస్కారం గురువు గారు. మరి మీ మాటల్లో ఈ శివాలయం ప్రత్యేకత, స్థల పురాణం గురించి తెలియజేస్తారని కోరుకుంటున్నాము. ముందుగా మీ పేరు, మీ ఊరితో ప్రారంభించండి.
ఓం శ్రీ గురుభ్యో నమః.
నువ్వు ఇట్రా, నువ్వు ఇట్రా.
ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. ఉమా సోమేశ్వర స్వామి వారి దేవాలయం అర్చక స్వామిని కొత్తలంక వీర వెంకట సుబ్రహ్మణ్య శర్మ నా పేరు.
అంతే అంతే కరెక్ట్.
మా స్వామివారు అష్ట సోమేశ్వరాల్లో తూర్పున శైవ క్షేత్రాల్లో కొలువైన స్వామి. అంటే అష్ట సోమేశ్వరాల్లో చంద్రుడు ప్రతిష్ఠించాడట మా స్వామిని తూర్పుని. అంటే ఫస్ట్ మా ఊరు వచ్చి అష్ట సోమేశ్వరాలు తిరుగుతారు యాత్రలు. అలాగే ఎన్ని వేల సంవత్సరాల క్రితం అంటే మేము ఎవరో కూడా చెప్పలేము. మా పూర్వీకులు, మా ముత్తాత ముత్తాతల నుంచి కూడా ఈ యొక్క దేవాలయ అర్చక స్వాములు. అలాగే మా ఊళ్ళో మా స్వామివారితో సమానంగానే విష్ణుమూర్తి కేశవ స్వామి ఆయన పేరు. ఆయన కూడా శివకేశవులకి భేదం లేదు అన్న సంకల్పంతో ఈరోజు మన గ్రామంలో మీరు వచ్చినందుకు నేను స్థల పురాణం చెప్పమన్నారు కనుక నేను చెప్తున్నాను. శివకేశవులకి భేదం లేని దేవాలయం ఏంటంటే కోలంక గ్రామం. మా గ్రామంలో ఏ దేవుడికి కూడా భేదం ఉండదు. మా గ్రామ భక్తులందరూ కూడా ప్రశాంతంగా దేవాలయానికి రావడం, పూజలు అభిషేకాలు మా దేవుడికి జరిపించడం, అలాగే పక్కన కేశవ స్వామి వారికి జరిపించడం కూడా జరుగుతుంది. అయితే ఆరుద్ర నక్షత్రం మా స్వామికి జరుగుతుంది బ్రహ్మాండంగా. వైశాఖ శుద్ధ ఏకాదశి నాడు మా ఈ పరమేశ్వరుడి కళ్యాణం, ఆ యొక్క కేశవ స్వామి కళ్యాణం కూడా రెండు ఒకే రోజు జరుగుతాయి. వైశాఖ శుద్ధ ఏకాదశి నాడు. పూర్వం ఎప్పటి నుంచి తరతరాల నుంచి జరిగే ఆచారాలు. అందుకని మనం ఏంటంటే ఈ యొక్క చంద్ర ప్రతిష్ట, అలాగే మన ఈ గ్రామంలో మా భక్తులందరూ కూడా మా దేవుడికి కాకుండా దూర దూరాల నుంచి కూడా వచ్చి, ఈ భక్తులు కాకుండా దూర దూరాల నుంచి కూడా వచ్చి మా స్వామికి అభిషేకాలు, అమ్మవారి కుంకుమార్చనలు జరిపిస్తాం. చాలా దూర దూరాల నుంచి వస్తారు అష్టసోమేశ్వరాలు. భరణి నక్షత్రం 1వ పాదం వాళ్ళు ఇక్కడికి వచ్చి చేయించినట్లయితే మాటలు రాని పిల్లలు ఉంటే మాటలు రావడం గంటిస్తే గుళ్ళో, అలాగే వివాహం కాని వాళ్ళకి వివాహానికి అమ్మవారికి ఆ 11 వారాలు కుంకుమార్చన చేయించినట్లయితే వాళ్ళ వివాహం జరగడం, ఆరోగ్యం బాగోలేని వాళ్ళకి ఆరోగ్యం కలగడం, ఇవన్నీ కూడా మా యొక్క సోమేశ్వర స్వామి అనుగ్రహం వల్ల మేము అలా చేస్తున్నాం, అలా జరుగుతుంది కూడా. ఎందుకంటే ఇది నిదర్శనం. ఇందులో మనం ఏం గొప్ప అబద్ధం ఆడవలసిన పని మనకి ఏమీ లేదు. మేము జరిగిన వాస్తవం చెప్తున్నాం. ఏంటంటే మా స్వామిలో అంత పట్టు ఉంది. అలా మా స్వామి ఎప్పుడూ కూడా నిరంతరం అలా దండంతో అలంకారంతో బ్రహ్మాండంగా ఉంటాడు. ఉమా సోమేశ్వర స్వామి ఉంటాడు. అంటే అదేంటంటే మన యొక్క స్వామి అనుగ్రహం అది. మేము కూడా తరతరాల నుంచి మా కుటుంబం అంతా కూడా ఆ స్వామి అనుగ్రహం వల్లే మేము మా గ్రామ విశేషం చెప్పాను మీకు.
Thank you sir.
ఏంటంటే మీ ఛానల్ కూడా మేము తెలియపరిచి మీరు మా దేవుడి ఛానల్ తీసుకున్నందుకు మీకు కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను.
Thank you. Thank you.
స్వస్తి.
ఆత్మబంధువులందరికీ ఆత్మాభివందనాలండి. ముందుగా మన ధ్యాన గురువు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి ఆత్మాభివందనాలు తెలియజేసుకుంటూ శ్రీ ధ్యాన భీమఖండ శైవక్షేత్ర మహాయజ్ఞంలో భాగంగా ఈరోజు 5వ వారం భరణి నక్షత్రము మొదటి పాదము కోలంక గ్రామం ఇక్కడ విచ్చేసి ఉన్నాము. ఈ కోలంక గ్రామంలో స్వామివారు ఉమారామలింగేశ్వరుడిగా, ఉమా సోమేశ్వరుడిగా కొలువై ఉన్నారు. ఈ కోలంక గ్రామం విశేషం ఏంటంటే ఉమా సోమేశ్వరుడు, సోమేశ్వరుడు అంటే చంద్రప్రతిష్ఠ. ఇది 108లో ఒకటి, అష్ట సోమేశ్వరాల్లో ఒకటి. అదేవిధంగా నవజనార్దనులన్నీ కూడా ఉన్నాయి. జనార్దనుల్ని నవజనార్దనులు 9 మందిని కేశవస్వాముల్ని చంద్రుడు ప్రతిష్ఠ చేసి ఉంటాడు. ఆ భాగంలో పక్కనే నవజనార్దన స్వామి కూడా ఉంటుంది. ఇక్కడ 9 జనార్దనంలో కేశవస్వామి ప్రతిష్ఠ కూడా జరిగి ఉంటుంది. ఇది ఒకటే మండపంలో శివకేశవులు ఇద్దరు కొలువైన గ్రామం అండి.
విడివిడి గోపురాలు, ఒకటే మండపము, శివకేశవులు కొలువై ఉంటారు. ఇది భరణి నక్షత్రం 1వ పాదానికి చెందింది. ఆ నక్షత్రం వారు, ఆ పాదం చెందిన వారు ఎవరైనా ఉంటే ఇక్కడ అభిషేకం చేయించుకుని స్వామివారి తీర్థప్రసాదాలు తీసుకుని వారి స్వామి యొక్క అనుగ్రహం పొందుతారని కోరుచున్నాము. ఈరోజు ఇక్కడ మన ధ్యాన భీమఖండం భాగంగా గ్రామం అంతా పాంప్లెట్లు వితరణ చేయడం జరిగింది. సత్సంగానికి 2 to 4 సమయంగా నిర్ణయించి గ్రామ ప్రజలందరినీ ధ్యానం క్లాస్కి రమ్మని చెప్పి ఆహ్వానించడం జరిగింది. ఇది ముందుగా అందరికీ తెలియజేస్తున్నాము. Thank you, thank you, thank you.
ఇప్పుడు మనకు కనిపించేది ఉమా సోమేశ్వర స్వామి వారు, కోలంక గ్రామం.
ఎవరు లేరా?
అమ్మాయి చెప్పింది.
మేము ధ్యానం గురించి చెప్పడానికి వచ్చాము. నేను యానం నుంచి వస్తున్నాను, నేనేమో తాళ్ళరావు నుంచి వస్తున్నారు. ఈ ధ్యానం యొక్క ఇంపార్టెంట్ గురించి, అది ధ్యానం ఎలా చేయాలో అనేది మీకు నేర్పడం గురించి మేము ఇక్కడ వచ్చున్నాం. మీరు అసలు ధ్యానం గురించి ఏమన్నా తెలుసుకున్నారా స్కూల్లో కానీ ఎక్కడన్నా? లేదా? ఆహా, సరే. ఇప్పుడు అక్కడ శివాలయం ఉంది కదా ఇక్కడ, అక్కడ మీరు 2 గంటలకు వస్తే మేము ధ్యానం ఎలా చేయాలో చెప్తాం. ధ్యానం మనకి ఇంట్లో ఏదో సమస్యలు ఉంటాయి, ఏంటంటే ఆరోగ్య సమస్యలు ఉండొచ్చు, తర్వాత చదువు విషయంలో సమస్యలు ఉండొచ్చు, లేకపోతే ఏదైనా టెన్షన్స్ అవన్నీ ఉంటాయి కదా. దానివల్ల మనకి ఆరోగ్యం పాడైపోతూ ఉంటుంది. కానీ అలా పాడవకుండా మనసు శాంతంగా, ప్రశాంతంగా, ఆరోగ్యంగా, ఆనందంగా, ఐశ్వర్యంతో చక్కగా జీవించాలంటే ధ్యానం చేయాలమ్మా. ధ్యానం ఎలా చేయాలో మేము నేర్పుతాం. ఈ ధ్యానంలో ఉండి దాని యొక్క ఉపయోగాలు మేము తెలుసుకుని ఇది 10 మందికి పంచాలనే ఉద్దేశంతో మేము వస్తున్నాం. లేకపోతే అంటే మాకున్న నాలెడ్జి వృధా అవ్వకుండా మీకు కూడా చెప్తే మీరు కూడా మాకులా తయారవుతారు కదా. నాకు ఇప్పుడు ఎంత వయసు అంటే 85 ఇయర్స్ అయినా కూడా నేను ఊరంతా తిరిగి ధ్యానం గురించి చెప్తున్నాను. మీరు దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోవాలి. సో ధ్యానం యొక్క ఉపయోగాలు బాగా చెప్పడానికి వీలు ఉంటుంది,
మనకి ఎంతవరకు ఉపయోగపడుతుందో మీకు అర్థమైపోతుంది.
అర్థమవుద్ది.
అంటే ఎవరెవరు వచ్చారో, ఎక్కడెక్కడి నుంచి వచ్చారో మీకు తెలియాలి కదా. మీరు ఈ చుట్టుపక్కల అందరికీ ఆదర్శంగా తయారవ్వాలి. మీరు ధ్యానం చేస్తున్నారు కాబట్టి మీరు పొందినటువంటి అనుభవాలు, లాభాలు అందరూ పొందాలన్న కాన్సెప్ట్ మీకు తెలుసు కాబట్టి మీకు కొన్ని పాయింట్లు కొంచెం మీకు తెలిసినవి కాకుండా ఇంకా అదనపు పాయింట్లు తెలుసుకుని మీరు ప్రచారం చేయొచ్చు. మీ స్థాయిని, ఉన్న స్థాయిని ఉన్నత స్థాయికి మీరు ఎదగొచ్చు. ధ్యానం అనేది విషయం తెలుసు కాబట్టి నీకు వేరే చెప్పక్కర్లేదు. ఒకసారి శివాలయం దగ్గరికి మీరే కాకుండా మన కుటుంబ సభ్యులు కానీ పక్కింట్లో కానీ ఎవరైనా ఉంటే మీ కొలీగ్స్ రండి, క్లాసు వాళ్ళకి వినిపించేసి మీరు వినేసి వద్దురు కానీ రోజు ఇక్కడ మీరు కాన్సెప్ట్ చేద్దాం. చూడండి, క్రికెట్ ఆడుతున్నారు కుర్రాళ్ళు పట్ల కానీ భవిష్యత్తు పట్ల కానీ సమాజం పట్ల కానీ, పేరెంట్స్ పట్ల కానీ ఏ రకమైన ఇబ్బందులు వచ్చినా మీరు వాటిని ఎదుర్కోవడానికి మీకు memory power, thought power, will power పెరగడానికి, మీ పవర్ని మీరు పెంచుకోవడానికి మీకు ఒక చిన్న టెక్నిక్ చెప్తాం. మీకు రూపాయి ఏమి డబ్బులు ఇచ్చుకోము, ఫ్రీగా మీకు మీలో మీరు చేసుకునేదానికి సంబంధించి. ఓకే, ఇప్పుడు భయం ఉంది, ఇప్పుడు మనం హాల్ టికెట్కి వెళ్తాం, ఈవేళ అవుతుందో లేదా అని డౌటు ఒత్తిడితో వెళ్తాం, తీరా రేపు మళ్ళీ రావాలంటే కష్టం, ఎలా అవుతుందో లేదో అని అంటే. ఇప్పుడు అదే కనుక మీరు ఇంటికాడ ధ్యానం చేసుకుని బయలుదేరనుకోండి, మీరు ఇంట్లో మీ హాల్ టికెట్ ఇదిగోమ్మా తీసుకోమ్మా అని చేతికి ఇచ్చేస్తారు. అంటే power of mind, thought power మీకు పనిచేస్తాను అనమాట. ఇది దీనికి ఏం చేయాలంటే ఏమీ లేదు, శ్వాస మీద ధ్యాస పెట్టి ధ్యానం చేయాలి. ఆ ధ్యానం ఎలా చేయాలో ఇక్కడ శివాలయంలో 2 గంటలు చెప్తారు మీకు. చాలామంది లేడీస్ ఇటువంటి యూత్ అంతా వచ్చున్నారు అక్కడ. 2 o'clockకి మిమ్మల్ని ఇన్వైట్ చేయడానికి, అక్కడికి ఇన్వైట్ చేయడానికి వచ్చాం. మీకు ఎలా కాగితం ఇచ్చేస్తే మీరు అర్థం అవ్వదు ఏంటో, ఇది మనకు అవసరమా కాదా అన్నది తెలియడం కోసం ఇంట్రడక్షన్ ఇచ్చాను మీకు అంతే. అసలైనటువంటి టెక్నిక్స్ అక్కడ చెప్తాం. మీరు తప్పనిసరిగా 2 o'clock వచ్చి ఒక పావు గంట అక్కడ వినేసి రండి. మీ ఫ్యూచర్లో, భవిష్యత్తులో మీ లక్ష్యం కోసం, మీ గోల్ కోసం మీకు ఏ రకమైనటువంటి శక్తి రావాలి, ఆ శక్తి మీ శక్తి మీరే బయట మీ దగ్గర ఉంది ఆల్రెడీ. స్వామి వివేకానంద చెప్పినట్టు నీలోనే ఉంది మొత్తం శక్తి అంతా. దాన్ని ఉపయోగించుకోక మనం ఎక్కడెక్కడో వస్తుందని తంటాలు పడుతూ ఉన్నాం. మనం ఉన్న పవర్ మనం బయట తీయడం కోసం ధ్యానం నేర్పుతారు, నేర్చుకోండి. ప్రతి విద్యార్థికి రేపు పొద్దున్న భవిష్యత్తులో మీరు మంచి స్థాయికి వెళ్ళాలన్నా, మంచి రాయల్టీ లైఫ్ రావాలన్నా, ఇతరులకు ఆదర్శప్రాయంగా నువ్వు తయారవ్వాలన్నా, మీరు మీకులాగా ఆ అన్నయ్య చదివాడు అదే చదవాలి నేను, అన్నయ్య ఉద్యోగం అమెరికా వెళ్ళి నేను వెళ్ళాలి, మన వెనకాల వాళ్ళు కూడా మిమ్మల్ని చూసి నేర్చుకునే విధంగా మీరు తయారవుతారు. మీరు చక్కటి మార్గం ఇది. మీ ఇంటికి వచ్చి మరీ చెప్తున్నాం, మీ ఊర్లో చెప్తున్నాం, మీ ఇంటికి వచ్చాము, మీ ఊర్లోకి వచ్చాము, మీ శివాలయానికి వచ్చాము, మీరు వచ్చి నేర్చుకోండి. ఆ పవర్ పెరుగుద్ది, మీరు చదివిందే మీకు మార్కులు వస్తాయి, క్వశ్చన్ పేపర్లు వస్తుంది.
ఖచ్చితంగా పాస్ అవుతాను. ఫెయిల్ అయిపోతానేమో డౌట్గా.
ఓకే అమ్మా, బాగుందా? Very good, right. మొట్టమొదటి మేము చెప్పాల్సింది ఏంటంటే అమ్మా, ఈ ప్రస్తుత వాతావరణంలో చాలా రకాల భక్తులు ఉన్నాయి, చాలా రకాల పూజలు ఉన్నాయి, చాలా రకాల మతాలు ఉన్నాయి. ఇవన్నీ దేనికోసం ఉన్నాయి? మనకి కష్టాలు రాకుండా మనసు బాగుండేలాగా, జీవితం బాగుండేలాగానే ఇవన్నీ చేసుకొస్తున్నారు అందరూ. కానీ ఏం చేస్తున్నారంటే, ఈ ఒక పూజ చేయాలంటే ఎంతో డబ్బు ఖర్చు అవుతుంది, ఎంతోమంది చుట్టాలను పిలవాలి, వాళ్ళందరూ ఒకళ్ళు వస్తే ఒకళ్ళు రాకపోతే, లేకపోతే ఒకళ్ళు పిలిచి ఒకళ్ళు పిలవకపోతే సమస్యలే కదా. ఇవన్నిటి ద్వారా సతమతం అయిపోతున్నారు, అసలైన మనశ్శాంతిని పోగొట్టుకుంటున్నారు, డబ్బు ఖర్చు పెడుతున్నారు. అలా కాకుండా ఇది ఒక సులువైనటువంటి మార్గం ఒకటి 2500 సంవత్సరాల కిందట గౌతమ బుద్ధుల వారు కనిపెట్టారు. ఇది భగవద్గీతకు సంబంధించింది, ఇది ఒక మతానికి సంబంధించింది కాదు. ఈ యొక్క ధ్యానం అనే కాన్సెప్ట్ మీద మీకు చెప్పడానికి వచ్చాం. ఏ బంధువులతో పని లేదు, ఏ చుట్టాలతో పని లేదు, మీ పక్క వాళ్ళతో పని లేదు. మీ మనస్సు మీరు మీ శ్వాస మీరు కూర్చుంటే మీ జీవితంలో ఏదైతే మీరు లక్ష్యం ఉందో చేయాలనుకున్నారో దానికి బలం ఏర్పడుతుంది. మిమ్మల్ని భయం పెట్టి మిమ్మల్ని అదురు పెట్టి మీకు ఆటంకాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ పక్క తప్పుంటాయి. ఏ రకమైన మంత్రం లేదు దీంట్లో, సూక్ష్మంలో మోక్షం. అలా ధ్యానం చేసుకునే కొద్ది రోజు రోజుకి మీ జీవితంలో
ధ్యాన ప్రచారం చేయడానికి వచ్చామమ్మా. అంటే ధ్యానం ఎందుకు చేయాలంటే మన సమస్యలన్నీ పోగొట్టుకోవాలంటే ధ్యానం చేయాలి. ఆ ధ్యానం మీకు పరిచయం చేద్దామని చెప్పేసి ఇదిగో ఈ ప్యాంప్లెట్లు చదవండి. ఇవి మీకు ధ్యానం చేయాలి, ఎలా చేయాలో అర్థమవుతుంది. ఇంకోటి ఏంటంటే, అంటే క్లుప్తంగా చెప్తున్నాను, శివాలయం ఉంది కదా, అక్కడికి 2 గంటలకు రండి. పూర్తిగా మీ ధ్యానం ఎలా చేయాలో నేర్పడం జరుగుద్ది. ధ్యానం వల్ల ఉపయోగాలు ఏంటి అని జరుగుతుంది. మనకి బీపీ అని, షుగర్ అని ఇలాంటి జబ్బులు ఉంటాయి కదా, ప్రతి ఒళ్ళకి ఉన్నాయి కదా ఇప్పుడు. అలాంటివన్నీ పోగొట్టుకోవాలంటే ఏ మందులు మాకు లేకుండా జీవితం హాయిగా, ఆనందంగా, సంతోషంగా గడపాలంటే ధ్యానం చేయాలి. చాలా ముఖ్యం అది. మీరు అక్కడికి వస్తే మేము బాగా చెప్తాం, మీరు కొంచెం నేర్పుతాం కూడా. ఓకేనా, వస్తారు కదా? ఓ thank you.
తప్పనిసరిగా 2 గంటలు అండి. ఆడూరు ఒక 50, 30, 40 మంది వచ్చారు ఇప్పుడు. వాళ్ళందరూ కూర్చోబెట్టి మీకు 2 మాటలు చెప్తారు, ధ్యానం ఎలా చేయాలో చెప్తారు. మీరు ముఖ్యంగా శివాలయాన్ని తీసుకురండి మేడంని, ఈవిడ్ని అన్ని. పిల్లల భవిష్యత్తు బాగుపడాలంటే ఇంకా ఈ సమాజం ఎలా ఉందంటే సెల్ ఫోను, టీవీ,
చెప్పక్కర్లేదండి బాబు, ఎక్కువైపోయినా
మనిషికి మంచి మాట ఏంటలేదు,
అన్నీనండి మీరన్నట్టు మన మనసు తృప్తి లేని అన్నీని.
అది
తృప్తి లేని జీవితం.
ఇప్పుడేం చెప్తే అయిపోయాయండి ఇప్పుడు
ఇప్పుడు పరమాత్ముడు ఎంత ఇచ్చా అంటే మనం తృప్తిగా ఉన్న రోజు ఏ రోగం లేదు.
లేదు. మరి ఉందా?
లేదండి.
అది మనుషుల అహంకారానికే పోయి అలా తెచ్చుకుంటున్నారండి.
అది తగ్గాలంటే ఏంటి మార్గం?
మన మనసుని మనం నిలబెట్టుకోవాలి.
ఆ మనసు నిలబెట్టుకోవాలంటే
శివాలయం అక్కడ రండి మధ్యాహ్నం 1 గంటకి.
అవును.
ఈయనండి
అప్పుడమ్మా బీపీ, షుగరు, లేదా మోకాళ్ళ నొప్పులు ఇవన్నిటికి రావడం కారణం ఒకటి ఉంది. ఏంటంటే మనిషికి ఒత్తిడి వల్ల. ఏమీ లేదు, అన్నీ ఉంటాయి, ఇంకా ఏదో లేనట్టు, ఇంకా ఏదో జరిగిపోతున్నట్టు ఒక భయము, ఆందోళన, తృప్తి లేని జీవితం.
ఇంకా కావాలి
ఇప్పుడు మనకి ఇంట్లో డబ్బులు ఉన్నాయి, ఎవరైనా వచ్చారనుకోండి, మాట్లాడామనుకోండి, ఏమోనమ్మా అలా చేసుకుంటున్నాం, ఏదో అలా నడుస్తుంది అంటాం తప్ప మన దగ్గర డబ్బు ఉందని చెప్తామా? ఎందుకంటే మనం చెప్పం, ఎందుకంటే వాళ్ళు ఏదో అవసరం కొద్ది అడిగితే మనం ఇవ్వకపోతే విరోధం వస్తుందని.
చెప్పం కదండి.
అలాగా మనకి ఇంట్లో డబ్బులు ఉన్నా కానీ మన సంతృప్తి లేకుండా ఇంకా ఇంకా 10 రూపాయలు పోగొట్టుకుంటే బాగుందని అసంతృప్తితో జీవించడం.
వద్దు కుర్చీలు
వద్దు వద్దా వెళ్ళిపోతుంది, ఇంకా చాలా అందరికీ చెప్పాలి. అసంతృప్తి, ఆందోళన, పరాకు, చిరాకు, భయము ఇవన్నీ కూడా ఒత్తిడి వల్ల వస్తాయి, సంతృప్తి లేనందువల్ల. మనం ధ్యానం చేస్తే ఏమవుద్దంటే అండి, మనకు ఉన్న మట్టుకే సంతృప్తిగా బతుకుతాం. మనకు ఉన్న మట్టుకే ఎదుటి సాయం చేయాలని మనసు కలుగుతుంది. అంటే ఉన్నది ఇచ్చేయమని కాదు, అక్కడ తులమ పొలమో ఎంతో కొంత. అంటే జీవితం స్వేచ్ఛగా నడాలంటే, మనుషు ప్రశాంతంగా ఉండాలంటే ధ్యానం వల్లే అవుతుంది ఆ పని. మనం ఎన్ని పూజలు, యాగాలు, యజ్ఞాలు చేసినా డబ్బు ఖర్చు అవుతుంది తప్ప చుట్టాల బంధువులు పిలిచి అందరినీ కేకేసి భోజనాలు పెట్టి ఎవరికి ఏ తక్కువ వస్తుందో అని చెప్పేసి అదొక ఆందోళన పడుతుంది తప్ప ఒత్తిడి మాత్రం తగ్గదు. ఇది పిల్లల్లో ముఖ్యంగా ధ్యానం చేస్తే మానసిక ప్రశాంతత, ఏకాగ్రత పెరుగుతుంది. చదివిన చదువు మర్చిపోడు. ఏదైతే చదివాడో అదే పరీక్షల్లో వస్తాయి, నెంబర్ 1 మార్కులు వస్తాయి, నెంబర్ 1 స్థాయికి వెళ్తాడు, నెంబర్ 1 ఉద్యోగం వస్తుంది.
అంటే జీవుల్ని, ఏ జీవిని కూడా హింసించకూడదు. అలా హింసిస్తే మనం కూడా జబ్బులతో వాటితోటి సతమతం అవుతాం. సో అంచేత ఏంటంటే మనం నాన్ వెజిటేరియన్ తినకూడదు, వెజిటేరియన్ తినడానికి ప్రయత్నం చేయండి. అదొకటి. రెండోది, ఆ అమ్మాయి మెల్లకన్ను కదా, ఓ చిటకా చెప్తాను, చేస్తారా? పొద్దున్న మాటలు నాలుక గీసుకుంటాం కదా, ఏమొస్తుంది? వస్తుంది. అది కంటికి ఇలాగా కాటికి పెట్టుకుంటాం, అలా పెట్టుకున్నారనుకోండి అది సెట్ అయిపోద్ది. అలా అలా ట్రై చేయండి రోజు, ఓకేనా? మర్చిపోకండి, మెల్లకన్నా సరి అయిపోద్ది. Thank you.
తెలుసు. ఇదిగో చూడండి, ముత్యాల్లా ఉంటాయి, పట్టుకెళ్ళండి. పాత సరుకు నిన్న వచ్చింది అంటారు మీరు. అప్పుడు ఏమవుతాడు, అబ్బో ఈ అబ్బాయి చిన్నోడైనా కానీ నాకు కావాల్సిన ఐటమ్ ఇచ్చాడు రా బాబు, ఏదో రూపాయి తగ్గించి ఈయనైనా చాలా బాగా చెప్పు అంటాడు. అప్పుడు ఏమవుతుంది, మన వ్యాపారం బాగుంటుంది. అలా స్థాయి రావాలంటే స్ట్రెస్ ఉండకూడదు. ఆ స్ట్రెస్ ఉండకూడదు అంటే ఏం చేయాలంటే, ఏ పూజలు చేయండి, గుడి చుట్టూ తిరగమని చెప్పం మేము. హాయిగా మెడిటేషన్ చేసుకోండి. మెడిటేషన్ చేసుకుంటే ఏమవుతుందంటే లోపల ఉన్నటువంటి ఫీనల్ పిట్యూటరీ గ్లాండ్స్ మంచి యాక్టివేట్ అవుతాయి. మన మైండ్ మన దగ్గర ఉంటుంది, మన మనసు మన మనిషి ఒక చోట ఉంటాం. అప్పుడు వ్యాపారం బాగా జరుగుద్ది. దీనికోసం ఇక్కడ శివాలయం దగ్గర మధ్యాహ్నం 2 గంటలకి ధ్యానం ఎలా చేయాలో సీనియర్ మాస్టర్స్ వచ్చారు, వారు నేర్పుతారు. ఒక్క 10 నిమిషాలు మీరు వచ్చి భోంచేసి వెళ్తా వెళ్తా అలా వచ్చేసి శివాలయం ఇక్కడికి వచ్చి కూర్చుని మెడిటేషన్ నేర్చుకోండి. మీరు రాగానే ముందు షాప్లోకి రాగానే మీరు దండం పెట్టుకుంటారా? పెట్టుకున్న తర్వాత 2 సెకండ్స్ మెడిటేషన్ చేయండి. మీ వ్యాపారం ఎలా ఉందో, అయ్యి బాబా వాళ్ళు ఎవరో వచ్చారు రా బాబు చెప్పారు, నా జీవితం బాగుంది అనుకుంటా. మేము కనపడడం మీకు మళ్ళా ఎప్పుడో కనపడతాం, వస్తాం. ఏ ధ్యాన మహాచక్రాలు పెద్ద పెద్ద ప్రోగ్రాం జరుగుతుంది చూసా, అప్పుడు వస్తాం డొనేషన్స్ మీ దగ్గర. మీ వ్యాపారం ఎలా ఉండదు. ఇల్లు ఉందా? మీ వ్యాపారం ఎలా ఉండదు, ఈ షాప్ ఎలా ఉండదు, ఓ రేంజ్కి వెళ్ళిపోద్ది. అప్పుడు ఏమంటే ఎప్పుడో వచ్చారు మీరు చెప్పారా, ఇదిగో పట్టుకెళ్ళండి 10,000 అంటాం అంతే. ఆ 10,000 నీకు రూపాయితో సమానం. ఆ